హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి పార్లర్కి వెళ్తున్న రోహిణిని ఆపి, ఇలా పసుపు తాడుతో నువ్వు బయటకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నేను ఒకరికి అప్పిచ్చాను, ఆ అప్పుని తిరిగి ఇవ్వమని చెప్పి నీకు బంగారు పుస్తలు చేయిస్తానమ్మా. ఆ మీనా చాలా పొగరుబోతు, అదే కాకుండా తను పూలమ్మి సంపాదించిన డబ్బు వాళ్ళ పుట్టింటికే పెడుతుంది అని అసలు సంబంధం లేని మీనాని చెడ్డదాన్ని చేసి రోహిణిని పొగుడుతూ ఉంటుంది ప్రభావతి. అదంతా విన్న శృతికి చాలా కోపం వస్తుంది. వెంటనే ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య మీరు ఏం మాట్లాడుతున్నారు? చూడండి ఆంటీ, ఒకటి మాత్రం నిజం, మీరు సింపతి చూపించాలంటే రోహిణిపై చూపించండి, అంతేకాని మీనానెందుకు మధ్యలోకి తీసుకువస్తున్నారు? రోహిణి, మా మమ్మీ నీ దగ్గరికి వచ్చి సోఫాని రిటర్న్ ఇచ్చి డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేసిందా? ఇప్పుడే నాకు డబ్బులు ఇవ్వండి అని అడిగిందా? లేదు కదా, నువ్విచ్చావు, అది నీ ఇష్టం. అప్పుడు మధ్యలో మీనానెందుకు లాగుతున్నారు అని అంటారు శృతి. అది కాదమ్మా, నీకు తెలీదు, ఆ మీనానే ఇదంతా చేయించింది. అయినా ఇంటి పెద్ద కోడలికి నల్లపూసల ఫంక్షన్ గ్రాండ్గా చేశాక ఇలా పసుపు తాడు వేసుకొని తిరిగితే ఏం బాగుంటుంది అని అంటుంది ప్రభావతి. అలా అయితే మీనా కూడా పసుపు తాడుతోనే ఉంది కదా ఆంటీ, మరి మీనాపై ఎప్పుడు చూపించని కన్సర్న్ మీరు ఎందుకని రోహిణిపై చూపిస్తున్నారు? మీనాకి డబ్బు లేదు, రోహిణికి డబ్బుందనా ఆంటీ? డబ్బుంటే మీరు ఎలాంటి వాళ్ళపైనైనా ఇలాగే కేర్ అండ్ కన్సర్న్ చూపిస్తారా అని అడుగుతుంది శృతి. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. చూడండి ఆంటీ, నా ఉద్దేశం ఒకటే, ఎవరిది తప్పైతే వాళ్ళదే తప్పని చెప్పండి. ఈ విషయంలో బాలు తప్పు చేశాడుకో కాబట్టి బాలుని తిట్టండి, అంతేకాని ఏమీ తెలియని మీనాని మధ్యలోకి లాగద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శృతి. చూసారా అత్తయ్య, శృతిని కూడా బాగా ట్రైన్ చేసింది ఆ మీనా అని అంటుంది రోహిణి. అవునవును, నాకు అర్థమవుతుంది. సరేమ్మా, నేనేదో ఒకటి చదువుతాను, నువ్వెళ్ళు, కాస్త చున్నీని కప్పుకో అని ఇంకలా ప్రభావతి రోహిణిని కూడా పంపించేస్తుంది. ఇది ఇలా ఉండగా మీనా రెడీ అయ్యి ఇంకా అలా ఆర్డర్స్ మీద ఆర్డర్స్ తీసుకుంటుందన్నమాట. పూల బండిపై ఆ స్కూటీ పైనే చాలామందికి మొత్తం డెలివరీ చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా కొంతమంది, అమ్మ మాకు పది కేజీల ఆర్డర్ కావాలి, కాకపోతే మేము కొంచెం దూరంగా ఉంటాం, నువ్వొక ఇరవై కిలోమీటర్లు రావాలి అని అంటారు. ఏంటి ఇరవై కిలోమీటర్లా? అంతంటే కష్టమండి, ఇక్కడ దగ్గరలోనే నేను డెలివరీ చేస్తాను అని అంటుంది మీనా. అది కాదమ్మా, నీకు ఇచ్చే రేటు కంటే ఇంకా ఎక్కువకే డబ్బులు ఇస్తాం, నువ్వు మూర ఎంతకు అమ్ముతావు అని అడుగుతారు. ఇంకొక రేట్ చెప్తుంది, కావాలంటే దాని డబల్ రేట్ ఇస్తామమ్మా, నువ్వు బాగా చేస్తావని ఇదిగో మాకు తెలిసిన ఆవిడ చెప్పారు, అందుకే అర్జెంటుగా నిన్ను అడుగుతున్నాను అని అనేసరికి పాపం మీనా ఓకే చెప్తుంది. ఇంకా అలా తనకి ఎక్కువ డబ్బులు ఇస్తానన్నారు కాబట్టి ఇంకా పాపం తన కోసం అలా ఇంకా కష్టపడి పూలని తీసుకొని ట్వంటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వెళ్తుందనమాట.
మీనా ఎప్పుడు తనకు అలా అలవాటు లేదు కాబట్టి స్కూటీపై ట్వంటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి అక్కడికి వెళ్ళి ఆ పూలని డెలివరీ చేస్తుంది. పూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయమ్మా, ఇదిగో నీకు మామూలుగా అయితే ఐదు వేలు ఇవ్వాలి, కానీ నేను పదివేలు ఇస్తున్నాను, తీసుకోమ్మా అని చెప్పి ఇంకా అలా డబ్బులు ఇచ్చి అలా ఇంకా వాళ్ళైతే వాళ్ళు పని చేసుకుంటుంటే మీనా హ్యాపీగా ఇంకా ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా బాగా ట్రావెల్ చేసేసరికి మీనా బాడీ అంతా స్ట్రెస్ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అలా ఇంకా మీనా వేరే పువ్వులు కట్టాలని చెప్పి చైర్లో కూర్చుంటే మీరాకి కాళ్ళంతా నొప్పి అండ్ బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడే బాలు తన ట్రిప్స్ కంప్లీట్ చేసుకొని ఇంటికి రీచ్ అవుతాడు. మీనా ఏంటి అలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదండి, ఇవాళ కాస్త పెద్ద ఆర్డర్ వచ్చింది, అందుకే దూరం వెళ్ళి రావాల్సి వచ్చింది, కాస్త ఒళ్ళంతా నొప్పులుగా ఉంది అని అంటుంది మీనా. ఏది మీనా, నీ ఒళ్ళు కాలుతుంది మీనా, జ్వరం వచ్చినట్టుంది అని అంటారు. చ అలాంటిదేమీ లేదండి అని అంటుంది. ఏంటి లేదు, ఇలాగే నువ్వు దీన్ని పట్టించుకోకపోతే రేపటికి పెద్ద జ్వరం అవుతుంది, ఉండు నేను వెళ్ళి టాబ్లెట్ తీసుకొస్తాను, ఇంట్లో టాబ్లెట్లు ఉన్నాయా అని అంటారు. లేవండి అని అంటుంది. సరే నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి రూమ్లో నిద్రపో అని అంటాడు బాలు. రూమా, రూమ్ ఏమి వద్దు అని అంటుంది మీనా. మా షీలా డార్లింగ్ చెప్పిందంటే మాట అంటే మాటే, ఆవిడ మాటకి ఎవ్వరూ అడ్డు రాకూడదు, ఎదురు తిరగకూడదు. నిన్న వాడు అలసిపోయాడు, వాడు దున్నపోతులా నిద్రపోయాడు, ఇవాళ నువ్వు నిజంగా అలసిపోయావు, నిద్రపోతే తప్పేంటి, నువ్వు వెళ్ళి నిద్రపో రా మీనా అని చెప్పి బాలునే పాపం మీనాని తీసుకువెళ్తాడనమాట అలా రూమ్లోకి. ఇదిగో నువ్వు నిద్రపో మీనా అని అంటారు. లేదు నాకు కిందే ఇష్టం అండి అని చెప్పి పాపం కిందే నిద్రపోతుందనమాట మీనా. సరే నేను వెళ్ళి టాబ్లెట్ తీసుకొస్తానని చెప్పి మెడికల్ షాప్కి బయలుదేరుతాడు బాలు. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇంకా బిజినెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కస్టమర్లు వస్తున్నారు, కానీ వాళ్ళు చిన్న చిన్న వస్తువులే కొనుక్కుంటూ వెళ్తారు. ఛ, ఫస్ట్ రోజు ఎంతలానో బోని అయింది. శోభా గారు వచ్చి లక్షన్నర బోని చేశారు. కానీ ఇప్పుడు బ్యాడ్ రెప్యుటేషన్ రావడం వల్ల కస్టమర్లు వెనక నుండి వెనక్కే వెళ్తున్నారు. ఏదో కొనేవాళ్ళు కూడా ఒక చిన్న హెయిర్ డ్రయర్ కోసమో, ఏదో హోమ్ అప్లయన్స్ కోసమో, కుక్కర్ కోసమో, మిక్సీ కోసమో వస్తున్నారు. మరి ఎలా ఇలా అయితే నేను ఎలా డెవలప్ అవుతాను, ఇదంతా ఆ బాలుగడి వల్లే అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటే స్టాఫ్ అప్పుడే వస్తారు. ఏం సార్ డల్గా ఉన్నారు అని అడుగుతారు. ఇవాళ ఒక్కటి కూడా బోని అవ్వలేదు కదా అందుకే అని అంటాడు మనోజ్. సార్ బాధపడకండి సార్, అయినా ఈరోజు అవ్వకపోతే రేపు అవుతుందేమో, మీరేమీ బాధపడకండి, కస్టమర్లకి మేము మేము చూసుకుంటాం కదా సార్ అని గాల్లో లేపుతూ ఉంటారు మనోజ్ని. అందుకే నాకు యంగ్ బ్లడ్ అంటేనే ఇష్టం. ఓకే రేపు మీరు మంచి ఐడియాస్తో రండి, నేను ఒకటి ఫైనలైజ్ చేస్తాను, ఇప్పటికైతే వెళ్ళిపోదాం అని ఇంకలా షాప్ క్లోజ్ చేసి అలిసిపోతాడనమాట పాపం మనోజ్, ఏ బోని లేకపోయినా. ఇంకా అలా అలసిపోయి ఇంటికి వస్తాడనమాట మనోజ్.
ఇవాళ బోని అవ్వలేదు, టైర్డ్ అయిపోయాను ఛ అని ఇంకలా ఇంటికి వచ్చి తన రూమ్కి వెళ్ళాలనుకుంటే మీనా అక్కడ నిద్రపోతూ కనబడుతుంది. ఒక్కసారిగా ఇంకా చాలా కోపం వస్తుందన్నమాట మనోజ్కి. ఇదేంటి నా రూమ్లో పడుకుంది మీనా అని అమ్మా అమ్మా అని కిందకి వెళ్తాడు. ఏమైందిరా నాన్న, అలసిపోయావా, వేడి నీళ్ళు పెట్టినా అని అడుగుతుంది ప్రభావతి. అది కాదమ్మా, చూడు ఆ మీనా చూడు నా రూమ్లో నిద్రపోతుంది అని అడుగుతాడు. ఏంటి అది అప్పుడే నిద్రపోతుందా, ఇంకా ఏ పని చేయలేదు అప్పుడే నిద్రపోతుందా అని ఇంకలా వస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. అవునత్తయ్య వెంటనే నిద్రపోతుంది అదేంటో అని అంటుంది రోహిణి. ఇంకలా ఏయ్ మీనా అని పిలుస్తున్నా పాపం మీనా డీప్ స్లీప్లో ఉండేసరికి నిద్రపోతూనే ఉంటుంది. ఏయ్ లేవే లే అని గట్టిగా అరుస్తుంది ప్రభావతి. ఇంకా మీనా పాపం అలా కళ్ళు తెరిచి చూస్తుంది. ఏంటే మీ భార్యాభర్తలు ఇద్దరూ అప్పుడే డిసైడ్ అయిపోయారా, మనోజ్ రోహిణి రాకముందే ఈ బెడ్రూమ్లోకి వచ్చేస్తే మిమ్మల్ని లేపే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నావా, ఎంత పొగరే నీకు, నువ్వు ఇక్కడ పడుకుంటావా, పూలు అమ్ముకునేదానికి రూమ్ అవసరమా, అలా అయితే నా మనోజ్ కష్టపడి వచ్చాడు, వాడికి రూమ్ లేకుండా నీకు రూమ్ ఇస్తారా, నీ భర్త ఏమో బోనిని వెనక్కి తిప్పి పెద్ద తప్పు చేశాడు, నువ్వేమో ఈ రూమ్లో సుఖంగా నిద్రపోవాలనుకుంటున్నావా, రావే బయటికి అని చెప్పి ఇంక ప్రభావతి అయితే అలా చేయి పట్టుకొని కనీసం ప్రభావతి మీనాకి ఒంట్లో బాగాలేదని కూడా తెలుసుకోకుండా కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా అలా ఇంకా కిందకి తీసుకొస్తుంది, లాక్కుని వస్తుంది లిటరల్లీ. సో లాక్కు వచ్చి హాల్లో పడేస్తుంటే అప్పుడే కరెక్ట్గా మెడిసిన్స్ తీసుకొని బాలు వస్తాడు. ఒక్కసారిగా బాలు మీనాని ప్రభావతి లాక్కు వచ్చింది చూసి షాక్ అయిపోతాడు. ప్రభావతికి భయం వేస్తుంది, బాలు ఏమైనా అంటాడేమోనని. ఏంటి ఏం చేస్తున్నావు, హా నేను లేనని మీనాని ఇంత దౌర్జన్యంగా లాక్కొస్తావా, ఇక్కడ వరకే లాక్కొస్తావా లేకపోతే వీధిలో కూడా పడేస్తావా, మీనా నీ కాట వస్తువులా కనబడుతుందా హా అని అడుగుతాడు బాలు. మరి రూమ్లో పడుకుంటే ఏం చేయమంటారా అంటే, ఆ ఆ రూము నీ తాత కట్టించాడు. ఏం రూమ్ అది? మా నాన్న కట్టించిన రూమ్, మా నాన్నమ్మ మా కోసం అని చెప్పింది, ఏ నీకు తెలీదా అని అంటాడు బాలు. ఇంకా వెంటనే అక్కడికి సత్యం వస్తారు. రేయ్ బాలు ఏమైందిరా, ఏంటి గొడవ అని అడుగుతారు. చెప్తాను నాన్న, రేయ్ లక్షలు మింగినోడా రా అని చెప్పి ఇంకా గట్టిగా సోఫా I mean ఆ టీపై చుట్టూ తిప్పుతాడనమాట. రేయ్ వదలరా అని అంటాడు మనోజ్. ఇదిగో నాన్న ఇలా గట్టిగా మీనాని రూమ్లో పడుకున్న మీనాని లాక్కు వచ్చి హాల్లో పడేసింది, ఈవిడికి రోజు రోజుకి కర్కశం ఎక్కువైపోతుంది నాన్న అని అంటాడు బాలు. పాపం మీనా బాధతో చూస్తూ ఉంటుంది. అయినా ఇది రాత్రి పదకొండింటి వరకు పడుకోదు కదండి, ఇప్పుడే వెళ్ళి పడుకుందంటే ఏంటర్థం అని అంటుంది ప్రభావతి.
తనకేమైందో తెలుసా నీకు? తెలుసా అని అడుగుతాడు బాలు. ఏమండి, ఎందుకండి మన వల్ల ఈ గొడవలు? వద్దు, ఎవ్వరినీ మనం బాధ పెట్టద్దు, నేను మేడపై పడుకుంటాను అని మీనా అంటుంది. అది కాదు మీనా అని అనేసరికి వద్దు అని చెప్పి పప్పం అలా వెళ్ళబోతుంటే కళ్ళు తిరిగి పడిపోతుంది మీనా. వెంటనే శృతి మీనాని పట్టుకుంటుంది. ఇంకా తన మొత్తం బాడీ చూసేసరికి టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది. అయ్యో మీనా, నీకు ఫీవరా అని అడుగుతుంది. రోహిణి కూడా అలా చూస్తూ ఉంటుంది మీనా వైపు. ఇంకా మనోజ్ అండ్ ప్రభావతి ఇద్దరు ఒకటే కాబట్టి ఏం పట్టించుకోకుండా ఉంటారు. అమ్మ మీనా అని సత్యం కూడా పాపం మీనా దగ్గరికి వస్తారు. అయ్యో ఒళ్ళంతా కాలిపోతుంది కదా మీనా, మరి ఈ విషయం చెప్పవేంటి అని అంటుంది శృతి. లేదు శృతి, ఎవరికి చెప్పినా ఎవరు తీరుస్తారు శృతి, అవమానించారు కదా చాలు, ఏవండి రండి వెళ్దాం అని అంటుంది మీనా. మీనా, నువ్విలా ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి మనసులు మృగాల్లా ఉన్నాయేమో కానీ మేమలా ఉండం. రవి, ఈరోజు మన రూమ్ని మీనాకిస్తున్నాను, ఈ రోజే కాదు ఈ వారం రోజులు మనం ఇద్దాం సరేనా అని అంటుంది శృతి. నేనే ఈ విషయాన్ని నీతో చెప్పాలనుకుంటున్నాను శృతి అని అంటారు. అమ్మా శృతి, నువ్వెందుకమ్మా నీ రూమ్ని ఇవ్వడం, వాళ్ళు వెళ్ళి పడుకుంటారులే అని అంటారు. నువ్వు నోర్ముయ్ ప్రభా, ఇంకొక్క మాట మాట్లాడినా నీ నోట్లో ఉన్న పళ్ళు చేతిలో పడతాయి. మీనాకి జ్వరం వచ్చింది, నిద్రపోవడానికి కనీసం ఇంట్లో ఒక గది కూడా తనకి లేదు. కనీసం దగ్గరుండి చూసుకోవడానికి తల్లి స్థానంలో ఉన్న అత్త కూడా నిలబడట్లేదు. శృతి వాళ్ళు రూమ్ ఇస్తానంటుంటే నీకేంటి అని అడుగుతారు సత్యం. ఇంకా ప్రభావతి, అది కదండి మరి వాళ్ళు అని అనేసరికి, ఆంటీ ప్లీజ్ మీరు ముందు డిస్క్రిమినేషన్ ఆపండి, వామ్మో మిమ్మల్ని చూస్తుంటే చాలా దారుణంగా తయారవుతున్నారు. ఒక మనిషికి ఫీవర్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయినా కనీసం పట్టించుకొని మీరు మనిషిలా నాకు అనిపించటం లేదు. రవి పద, మనం టెంట్ తీసుకొని పైన పడుకుందాం. రవి శృతి రైట్ అని చెప్పి మీనా ఇంకా అలా పాపం మీనాని తీసుకువెళ్తారనమాట. రవి శృతి బాలు, మీనా నువ్వు రెస్ట్ తీసుకో, నీకేం కావాలన్నా నాకు ఒక్క ఫోన్ కాల్ చేయి, నేను వస్తాను. బాలు నువ్వు కూడా ఒకవేళ ఫీవర్ ఎక్కువైతే చెప్పు, నేను డాక్టర్కి కాల్ చేస్తాను, జ్యూస్ ఏమైనా చేసి ఇవ్వమంటావా అని అడుగుతుంది పాపం శృతి. డబ్బుడమ్మా, నేను నిజంగా నీ నుండి ఇలాంటి మాటలు వస్తాయనుకోలేదు, thank you డబ్బుడమ్మా అని అంటాడు బాలు. బాలు, మీనా నా ఓన్ సిస్టర్ లాంటిది, చేయని తప్పుకి ఎందుకు తను శిక్షలు పడాలి? జ్వరం వచ్చింది, తనకంటూ ఒక రూమ్ వద్దా? ఇప్పుడు చెప్తున్నాను, నేనే వెళ్ళి మీనాకి జ్యూస్ చేసి తీసుకొస్తాను, నువ్వు ఆ ట్యాబ్లెట్ వేసివ్వు అని ఇంకలా పాపం రవి శృతి ఇద్దరు వెళ్ళి కిచెన్లో జ్యూస్ రెడీ చేస్తూ ఉంటారు. ఈ ఆరెంజ్ జ్యూస్ తాగితే బాగుంటుంది కదా అని అంటుంది శృతి. అవును శృతి అని అంటాడు రవి. సరే ఇప్పుడే నేను ఆన్లైన్లో ఆరెంజ్ బుక్ చేస్తానని చెప్పి ఇంకలా ఆరెంజ్ అయితే బుక్ చేస్తుంది. ఏంటో వీళ్ళ డబ్బులతో వీళ్ళు బుక్ చేయాల్సి వస్తుంది, అదేమో మహారాణ్లా రూమ్లో ఉంటుంది అని ప్రభావతి కుళ్ళుకుంటూ ఉంటుంది.
ఇంకా రవి అలా జ్యూస్ తయారు చేసేసరికి పాపం శృతి తీసుకువెళ్ళి మీనాకి తన చేత్తో జ్యూస్ని పడుతూ ఉంటుంది. మీనా కళ్ళ నిండా కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మీనా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది శృతి. ఇది ఏడుపు కాదు శృతి, ఆనంద బాష్పాలు. నిజంగా నీలాంటి ఒక తోటి కోడలు నాకు దొరకడం నా అదృష్టం అని అంటుంది మీనా. మీనా, మనం తోటి కోడలని ఎందుకు అనుకుంటున్నావు? ఏమో మనకి లాస్ట్ లైఫ్లో మన ఇద్దరం ఓన్ సిస్టర్స్ ఏమో, అందుకే తిరిగి తిరిగి ఈ జన్మలో తోటి కోడళ్ళగా వచ్చామేమో అని అంటుంది శృతి. ఇంకా పాపం బాలు కూడా చాలా అభిమానంగా శృతి వైపు చూస్తూ ఉంటారు. ఓకే, రెస్ట్ తీసుకో మీనా అని ఇంకా రవి శృతి ఇద్దరు టెర్రస్ పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మీనా పాపం లేచి అందరికంటే ముందే ఇంకా తన పువ్వులైతే కట్టుకుంటూ ఉంటుంది. ఇవాళ పదింటికల్లా వాళ్ళు పువ్వులు డెలివరీ ఇవ్వమని చెప్పారు కాబట్టి ఈ పూలని ఎలా అయినా కట్టాలి అని పాపం పూలు కడుతూ ఉంటే ప్రభావతి అప్పుడే ఇంకా హ్యాపీగా నిద్రలేచి కిందికి వస్తుంది. ఏయ్, ఏం చేస్తున్నావే అని అడుగుతుంది. ఈ పువ్వులు పదింటి లోపు డెలివరీ ఇవ్వాలత్తయ్య, అందుకే కడుతున్నాను అని అంటారు. అబ్బో, పువ్వులు కట్టడానికి డబ్బులు సంపాదించడానికి మాత్రం నీ కోపిక ఉంటుంది, కానీ జ్యూస్ చేసుకోవడానికి మాత్రం నీ కోపిక ఉండదా? ఏ, నీ పుట్టింట్లో నువ్వు ఇలాగే జ్వరం వచ్చి పడిపోతే నీ పని నువ్వు చేసుకోలేదా? ఎవరు చేసి పెట్టారు నీకు? ఆ అమ్మాయి శృతి, కోటీశ్వరాల కూతురు, తనని నీ బానిసం చేసుకున్నావు కదే, నీకు శృతి తీసుకొచ్చి నా చిన్న కోడలు తీసుకొచ్చి జ్యూస్ ఇవ్వాలా అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా మీనాకి చాలా కోపం వస్తుంది. అత్తయ్య, నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడకండి అని అంటుంది. ఏ ఏంటే చిన్న జ్వరం వచ్చినందుకు విలవిల్లాడిపోతున్నావు? అమ్మో, నువ్వు చాలా మహానటివి, జ్వరానికే నీ కాళ్ళ దగ్గరికి అందరినీ తెప్పించుకున్నావు, రవి శృతిని పైన పడుకునేలా చేసి నీకొక గది ఇప్పించుకున్నావు, నీలాంటి జాదు తెలివితేటలు మాకు లేవే అని అంటుంది ప్రభావతి. నేనేం చేసినా తప్పే, ఏం చేయమంటారు నన్ను? హా, ఏం చేయమంటారు? ఏ బావిలోకి వెళ్ళి దూకమంటారా అని అంటుంది. వద్దమ్మా, నువ్వు బావిలోకి వెళ్ళి దూకితే అప్పుడు కూడా అందరూ నన్నే తప్పంటారు. నువ్వు ఈ ఇంట్లో ఉంటున్న గ్రహానివి కాబట్టి ఈ ఇంట్లోనే జిడ్డులా అంటి పెట్టుకుని ఉండు అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం మీనా చాలా బాధపడుతుంది. ఇదంతా సీక్రెట్గా అప్పుడే వచ్చిన సత్యం వినేస్తారు. విని ఇంకా వెంటనే ఒక నిర్ణయం తీసుకుంటారు సత్యం. సో ఇంకా అందరూ రెడీ అయ్యి అలా అయితే హాల్లోకి వస్తారు మార్నింగ్ అయిపోవడంతో. అప్పుడే ఇంకా సత్యం బాలుతో, బాలు ఆగు అని అంటారు. ఏం నాన్న అని అడుగుతాడు బాలు. ఇదిగో, నేను తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు గౌరవిస్తావని నేను అనుకుంటున్నాను.
మీరిద్దరూ ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోండ్రా. ఎందుకంటే నిన్న మీనా పరిస్థితి చూశాను, తనకి జ్వరం వచ్చింది, కానీ పట్టించుకునే పెద్ద మనుషులే ఇంట్లో ఎవ్వరూ లేరు. శృతి తన జాలి హృదయంతో మంచితనంతో మీనాకి జ్యూస్ తీసుకొస్తే కూడా కొన్ని నోర్లు లేస్తున్నాయి, కొన్ని కళ్ళు కుళ్ళుకుంటున్నాయి. వద్దు, ఇక్కడ మీరు సర్దుకుపోవడం నాకు ఇష్టం లేదు. మీ రూమ్లో నేను ఉండడం నాకే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి చెప్తున్నాను, మీరిద్దరూ వేరుగా ఉండండి. మీ ఇద్దరికీ ఒక ఇల్లు తీసిపెట్టమని నేను నా ఫ్రెండ్కి చెప్పాను, అక్కడికి వెళ్ళి ఉండండి. ఈ ఇంట్లో మీరు ఉండడానికి వీల్లేదు. నిన్ను మీనాని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. మీనా పూట పూటకి తిట్లు తినడం, అపనిందలు మోయడం నాకు ఇష్టం లేదు. నా మాట విని మీరిద్దరూ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అని అంటారు సత్యం. ఒక్కసారిగా ఇంకా గాల్లో తేలిపోతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రభావతి. మనోజ్, రోహిణి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు నాన్న, ఇన్నాళ్ళ కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు, వీడు వెళ్తే ఇంట్లో ఉన్న సగం ప్రాబ్లమ్స్ పోతాయి అని అంటాడు మనోజ్. ఇంకా అలా బాలు పాపం చూస్తుంటే బాలు మీనా ఇద్దరు బ్యాగ్ తీసుకొని అలా ఇంకా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంటే, అంకుల్ మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది శృతి. లేదమ్మా, కొంతమంది దగ్గరగా ఉండడం కంటే దూరంగా ఉంటేనే ఎవరికి రావాల్సిన బుద్ధి వాళ్ళకు వస్తుంది. నేనేది చేసినా ఈ కుటుంబం కోసమేనమ్మా. నా ముగ్గురు కొడుకుల్లో ఇద్దరు కొడుకులు సుఖంగా సంతోషంగా ఉంటూ ఒక కొడుకు బాధపడుతూ ఉంటే చూసి తట్టుకునే అంత రాతి గుండె నాకు లేదు మీ అత్తయ్యలాగా. కాబట్టే నా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలనే వాళ్ళు బయటికి పంపిస్తున్నాను. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా ప్రభా, వెళ్ళు అని అంటారు సత్యం. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి దరిద్రం వదిలింది. ఇప్పుడు నా ఇద్దరు మహారాణి కోటీశ్వర్ల కోడళ్ళు నా మాటే వింటారు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా బాలు మీనా సత్యం చూసిన ఒక ఇంటికి వెళ్తారనమాట. ఆ ఇంటి పక్కనే మీనాక్షి కూడా ఉంటుంది. రండి రండి, ఇదిగో ఈ ఇల్లు మీకోసమే అన్నయ్య అంతా చెప్పాడు, రండమ్మా నేను మీకు కావాల్సిన సామాన్లన్నీ తెప్పించేశాను, అదిగో వచ్చేసాయి తీసుకోండి అని అంటారు. అత్త ఎందుకు ఇవన్నీ అని. అత్త అంటున్నావు కదరా బాలు, అలాంటప్పుడు నేను నీకు మేనత్త లాంటిదాన్నే కదా, ఏ మేనత్తిస్తే ఏం తీసుకోవా, తీసుకోండి అని మీనాక్షి పాపం అన్ని వస్తువులు కొనిపెడుతుంది. ఇంకా అలా బాలు మీనా మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా పాపం మొత్తం దేవుడికి పూజ చేసి నైవేద్యం అయితే సమర్పించి పాలు పొంగిస్తుందనమాట మీనా. ఇంకా అలా మీనా బాలు ఇద్దరు ఉంటే అప్పుడే మీనాక్షి, చూడండి నేను మీకు చెప్తున్నాను కదా, ఆ ఇంట్లో ఉండడం కంటే మీరు ఇక్కడ ఉండడమే కరెక్ట్. కాబట్టి మీనా నువ్వు కూడా బాగా తిరిగి తిరిగి అలసిపోతున్నావమ్మా, కాబట్టి ఒక మంచి షాప్ పెట్టుకో, అప్పుడు షాప్లోనే ఉండొచ్చు కదా అని అంటుంది మీనాక్షి. కరెక్టే అత్త, కానీ షాప్ పెట్టాలంటే కాస్త డబ్బులు ఉండాలి కదా అని అంటాడు బాలు.
అంది. నేనిస్తాను బాలు అని ఒక గొంతు వినపడుతుంది. చూసేసరికి సుశీలమ్మ. ఇంకా సుశీలమ్మని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు. ఏంట్రా మనవడా, నువ్విలా బాధపడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను నాన్న. నాకు జరిగిందంతా రాత్రే సత్యం చెప్పాడు. ఈ ఇంటి ఐడియా నాదే. మీరిద్దరిలా బయటకు వస్తే గానీ ఆ ప్రభావతికి తిక్క కుదరదు. నేనున్నాను కదా. చూడమ్మా మీనా, ఇదిగో ఈ డబ్బులు నీకోసమే. మంచి షాప్ కొనిచ్చి ఆ షాప్ హోల్సేల్ షాప్ పెట్టుకోండి. పూల కొట్టు పెట్టుకుంటే వ్యాపారం బాగుంటుంది. గుడి దగ్గర పూల కొట్టు పెట్టుకున్నావు అనుకో, ఇంకా నీకు బాగా కాంట్రాక్ట్లు వస్తాయి. కాబట్టి ఈ డబ్బులు తీసుకోండి అని అంటారు. వద్దు డార్లింగ్ వద్దు అని అంటాడు బాలు. బాలు, ఇవి నేను నీ ఆత్మాభిమానం తెలిసే ఇస్తున్నాను రా. వీటిని నాకు మీకు లాభాలు వచ్చినప్పుడు తిరిగి ఇచ్చేయండి. ఇది అప్పనుకోరా మనవడా అని అంటారు. షీలా డార్లింగ్ అంటే అని అంటారు. నువ్వు ఊరుకో మీనా, మీరు షాప్ పెట్టుకోవాల్సిందే అని ఇంకా సుశీలమ్మ అయితే దగ్గరుండి సుశీలమ్మ, మీనాక్షి, సత్యం అందరూ కలిసి గుడి దగ్గర ఒక మంచి షాప్ని, హోల్సేల్ పూల షాప్ని పెట్టిస్తారు మీనా అండ్ బాలుకి. ఇటువైపు మనోజ్ మాత్రం ఎలాంటి గిరాకీ రాక ఇంకా అలా షాప్లో ఈగలు వాలుతూ ఉంటే తుడుచుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.